మొత్తానికి టెట్ ఎగ్జామ్ పూర్తవగానే మొత్తానికి ఆంధ్రప్రదేశ్ లో మనకు డిఎస్సి ఎగ్జామ్ గురించి మొత్తానికి డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి పోస్టులను భర్తీ చేయబోతున్నారు. అయితే ఈ డిఎస్సి ఎగ్జామ్ ఎప్పట్లో జరగబోతుంది, మరి డిఎస్సి కావాల్సినటువంటి సిలబస్ ఏంటి? ఇప్పటికే టెట్ దరఖాస్తులు మనకు ఆగస్టు మూడో తేదీ కల్లా కంప్లీట్ అయ్యాయి. ఆ టెట్ ఎగ్జామ్ అనుకున్నటువంటి తేదీల్లో యథావిధిగా కొనసాగిందని చెప్పేసి ఆ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ స్పష్టం చేస్తుంది. మరి డిఎస్సి సిలబస్ ఏంటి అండ్ డిఎస్సి ఎప్పట్లోగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకోవాలి. ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ ఆ అభ్యర్థులందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి మొత్తంలో ఒక్క మాటలో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో ఈ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్నారు. అయితే ఇందులో ఆ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని, ఎస్జిటి పోస్టులు ఎన్ని, భాషా పండితులు ఎన్ని, అదేవిధంగా స్పెషల్ టీచర్స్ ఎన్ని, అండ్ బిఎడ్ కావచ్చు, బీపీఎడ్ చేసినటువంటి టీచర్స్ కానీ, స్పెషల్ టీచర్స్ ఎన్ని, ఉర్దూ మీడియం ఎన్ని, ఇలా ఇంగ్లీష్ మీడియం ఎన్ని, ఆ పోస్టులన్నీ కూడా చాలా ఇంక్లూడ్ చేస్తే మనకు ఇంకా పోస్టుల సంఖ్య కాస్త పెరిగేటువంటి అవకాశం కనబడతా ఉంది. సో మనకి టెట్ ఫలితాలు మనకు సెప్టెంబర్ ట్వంటీన ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది కాబట్టి మొత్తానికి నవంబర్ మొదటి వారం నుంచి ఈ డిఎస్సి ఎగ్జామ్ లేదా డిసెంబర్లో డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసి అదే నెల చివరి వారం కల్లా ఫలితాలను విడుదల చేసి వచ్చే నూతన సంవత్సర కానుకగా అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కల్లా పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చే విధంగా కూడా విద్యాశాఖ ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగుతుందని, అదేవిధంగా సిలబస్ అండ్ అన్ని జిల్లాల వారి వేకెంట్ లిస్ట్, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఒక్కసారి ఆ టెట్ రాయబోయేటువంటి అభ్యర్థులందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాం. అలాగే డిఎస్సి కోసం ఎదురు చూసినటువంటి నిరుద్యోగ అంద అభ్యర్థులందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే వన్స్ మీ ప్రిపరేషన్ ప్లాన్ పైనే ఫోకస్ వేయండి. ఖచ్చితంగా డిఎస్సి ఎగ్జామ్ మాత్రం యథావిధిగా జరిగి ఆ తొందర తొందరలోనే అంటే ఆన్ the spot లోనే రిజల్ట్స్ ఇచ్చాక ఆ సర్టిఫికేట్ కు పరిశీలన కూడా పిలిపిస్తామని చెప్పేసి విద్యాశాఖ పిలుపునివ్వడం ఇది నిరుద్యోగులు ఒక మంచి ఆ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకే, ఆ మొత్తానికి ఈ వీడియో నచ్చిన డిఎస్సి గురించి మీకు ఎటువంటి సలహాలు సందేహాలు ఉన్నా మీ ఒపీనియన్స్ మాత్రం కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.